తలమారి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు డిస్టిక్. ఫార్మర్ పేరు నాగేంద్ర. ఈయన వచ్చేసి ఫస్ట్ నుండి మనం ఓన్లీ వైకేనే యూజ్ చేస్తున్నారు. ఈయన కూడా తలమారి గ్రామం, నాగేంద్ర ఫార్మర్ పేరు. ఇప్పుడు ఇది కరెక్ట్ వచ్చేసి అరవై రోజుల పైరు, కరెక్ట్గా అరవై రోజుల పైరు ఈ రోజుకి. చేను చూస్తే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడన్నా ఒక మూడ కొద్దిగా వైరస్ ముడత తప్పితే అక్కడ నుండి కూడా స్ప్రెడ్డింగ్ కొద్దిగా తక్కువనే ఉంది. ఈ చేను చూస్తే మాత్రం మూడు ఎకరాల పొలం ఇది. మొత్తం వైకేని యూజ్ చేస్తున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. క్రాప్ సెట్టింగ్ మాత్రం ఎక్సలెంట్ సెట్ అవుతూ ఉంది. మీరు చూడొచ్చు. ఫ్లవరింగ్ చూడండి ఎట్లుందో, చాలా ఎక్సలెంట్గా ఉంది. క్రాప్ సెట్టింగ్ మాత్రం ఎక్సలెంట్ వస్తూ ఉంది. మీరు ఎక్కడ చూసినా కూడా మొత్తం కాయలు పిందెలు స్టార్ట్ అయిపోయినాయి. కరెక్ట్ అండి, ఇది వచ్చేసి కరెక్ట్ అరవై రోజుల పైరు ఈ రోజుకి. చాలా ఎక్సలెంట్గా ఉంది. క్రాప్ సెట్టింగ్ మాత్రం ఎక్సలెంట్. అరవై రోజుల పైరు ఇది, తలమారి గ్రామం. మీరు చూస్తే మాత్రం ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ మాత్రం ఎక్సలెంట్ దిగుతూ ఉంది. చూడండి, ఇక్కడ ఒక పిందెలు పిందెలు కాయలు కాయలు కనిపిస్తూ ఉంది. ఇది మొత్తం వచ్చేసి మూడు ఎకరాల పొలము. చాలా ఎక్సలెంట్గా ఉంది క్రాప్ మాత్రం. ఎక్కడన్నా కొద్దిగా ఇలాంటి ముడత తప్పితే ఎక్కడ మనకు చేను అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చూడొచ్చు మీరు. ఫ్లవరింగ్ అట్లా ఉంది, క్రాప్ సెట్టింగ్ అట్లానే అవుతుంది. టోటల్గా వైకేని యూజ్ చేస్తున్నారు ఈయన. మీరు చూడండి, ఫ్లవర్ చూడండి ఎట్లా ఉంది చూడండి. మొత్తం ఫ్లవరింగ్ కనబడుతుంది వైట్గా చూడండి. కాప్ సెట్టింగ్ చూడండి ఒకసారి. ఫ్లవరింగ్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి అది. చాలా బాగుంది. కరెక్ట్గా ఇది వచ్చేసి మనకు అరవై రోజుల పైరు. చూడవచ్చు మీరు ఎంత గ్రీనిష్గా ఉందో, ఫ్లవరింగ్ కానీ క్రాప్ సెట్టింగ్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. మొత్తం మూడు ఎకరాల పొలం ఉండదు. చూడండి కాయలు ఎలా సెట్ అవుతున్నాయో. చాలా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ కూడా అయితే ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ.
మొత్తం చూస్తే పొలం మొత్తం ఫ్లవరింగ్గా కనపడుతూ ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. క్రాప్ మాత్రం ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. కరెక్ట్గా ఇది అరవై రోజులు పైరు మాత్రమే ఇది. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. తలమారి గ్రామం, దేవనకొండ మండలం. రైతు పేరు వచ్చేసి నాగేంద్ర. ఈ చేలో మాత్రం ఫ్లవరింగ్ ఎక్సలెంట్ ఉందండి. మొత్తం మల్లెపూలు కనబడడం పడుతున్నాయి.